ఈ సుఖాసన చేసిన తర్వాత ఎప్పుడు కూడా నెక్స్ట్ పోస్టరు ఈ తాడాసన చేయటం, లెఫ్ట్ రైట్ మిస్ అవ్వకుండా చూసుకోండి. ఎందుకంటే ఈ లెఫ్ట్ రైట్ ట్విస్టింగ్ చేయటం వల్ల మజిల్ స్ట్రెయిన్, అంటే మనం డే అంతా చేసిన యాక్టివిటీస్ అవ్వచ్చు, లేకుంటే మనకి క్రానిక్ హెల్త్ ఇష్యూస్ ఏమైనా, అంటే దీర్ఘకాలంగా ఉన్న హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ, మనకు తెలియకుండా స్ట్రెస్ ఎక్కువగా ఉన్నా కానీ, లేకుంటే మన మెంటల్ స్ట్రెస్ ఉన్నా కానీ, కొంచెం చిన్న చిన్న వాటికి చిరాకు పడుతున్న వాటికి మంచి ఫలితాలు చూపిస్తుంది ఆ యొక్క తాడాసనం. నెక్స్ట్ అర్ధచక్రాసన, పాదహస్తాసన ఎండింగ్ డేస్లో చేయవలసిన ఆసనాస్ని మనం చూపిస్తున్నాం ఈరోజు. స్లోగా 5 seconds back forward, 5 seconds front forward, ఈ విధంగా. ఇది బ్యాక్ 25, ఫ్రంట్ 25, 1 రౌండ్ 50 చేయాలి ఈ విధంగా. ఇది లోయర్ అబ్డమన్ని ఎక్స్పెండ్ చేస్తూ బ్యాక్ స్ట్రెచ్, ఫ్రంట్ ఫార్వర్డ్ చేస్తూ బ్యాక్ మజిల్ స్ట్రెచ్.